Hello hi bro.
Game changer trailer చూసారా?
భయ్యా game changer cinema trailer ఇప్పుడే చూశాను భయ్యా, ఇప్పుడే చూశాను. అబ్బా అబ్బా గూస్ బంప్స్, రికార్డులు, బ్రేకులు మొత్తం మోగిపోతున్నాయి.
ఎలా అనిపించింది? ఆ!
అంటే ఈసారి భయ్యా ఇప్పుడే నేను ట్రైలర్ చూశాను.
ఓకే. ఓకే.
game changer సినిమాకి ఖచ్చితంగా ఇంకా దాదాపు ఇంకా 50,000 కోట్లు దాటి 1,00,000 కోట్లు కూడా వస్తుంది అనమాట.
ఆ! హ్మ్. అమ్మ బాబోయ్!
1,00,000 కోట్లు కూడా దాటేస్తాయి ఈ సినిమా కలెక్షన్లు.
ఆ! అంటే
50,000 కోట్లు దాటి 1,00,000 కోట్లు కూడా దాటే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఎలా అంటే చెప్తా వినండి.
ఆ! చెప్పండి.
ఇప్పుడు రామ్ చరణ్ ఎవరు? ఆయన పెద్ద గ్లోబల్ స్టార్ అయినా కాబట్టి ఈ భూమి మీద ఉన్న స్టార్లో కల్లా గ్లోబల్ స్టార్ అంటే ఎవరు?
యెస్. యెస్. ఆ! మొత్తం గ్లోబ్ అందరికి స్టార్.
కాబట్టి గ్లోబల్ అంటే భూమి, భూమి మీద ఉన్న స్టారే గ్లోబల్ స్టార్.
ఆ! బూమ్.
అలాంటి విమానం మీద కూడా ఎక్కడైనా విమానం హెలికాప్టర్లు ఎక్కి మరి దూకాడు అంతేనా?
ఆ! ఎక్కాడు. ఎక్కాడు. యెస్. యెస్. యెస్.
చెప్పండి చెప్పండి.
ఆ!
కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాలో పైగా రామ్ చరణ్ చేసే క్యారెక్టర్లు ఉన్నాయి భయ్యా.
ఆ! ఆ!
హెలికాప్టర్ మీద ఎక్కుతాడు, కత్తి ఎత్తుకొని అక్కడి నుంచి పడస్తాడు, ఎటు దూకుతాడు, లుంగి కడతాడు, డ్రాయర్ వేస్తాడు, పంచి కడతాడు, ప్యాంట్ వేస్తాడు.
ఆ! ఆ! అబ్బబ్బబ్బా!
అయ్యా బాబు విభిన్నమైన పాత్రలు.
ఆ!
పైగా పోలీస్ అవుతాడు అప్పుడప్పుడు, పోలీస్ క్యారెక్టరు ఎన్ని చేస్తాడంటే ఎన్ని చేస్తాడు, పిచ్చెక్కిపోతుంది భయ్య.
ఓకే. ఆ!
ఎన్ని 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 ఎన్నెన్నో ఎన్నెన్నో క్యారెక్టర్లు అంతే.
ఆ!
ఇంకా ఒక పక్క తోస్తుంటే
ఏదో ఒక నచ్చిన డైలాగ్ చెప్పండి. నచ్చిన డైలాగ్ ఒకటి చెప్పండి.
గేమ్ చేంజర్ డైలాగా,
ఆ! ఆ!
నేను పుట్టింది నా వాళ్ళ కోసం, నా వాళ్ళ కోసం పుట్టా, నా వాళ్ళ కోసం బతకతా.
ఆ! ఆ!
ఇది ఒక చిన్న డైలాగ్, ఇది ఎక్కడ మూల డైలాగు.
Okay. Okay.
ఇంకా మిగతా డైలాగ్ ఉన్నాయి, నాకేంటంటే ఏం అర్థం కావట్లే.
Okay. Okay.
Trailer చూసేటట్టు నాకు పిచ్చెక్కిపోయింది, నాకు ఇంకా మైండ్ బ్లాక్.
Mind block అయిపోయింది. హ్మ్.
అబ్బా
ఆ! ఇప్పుడు ఎస్‌జే సూర్య గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
నర్రాలు పగిలిపోతాయి.
ఎస్‌జే సూర్య గారు.
ఎస్జే సూర్య దీంట్లో విలన్ కావాలా?
ఆ!
ఎస్జే సూర్యని అయితే అల్లాడిస్తాడు అనమాట.
అల్లాడిస్తాడా?
అల్లాడిచ్చేస్తాడు అంటే ఎస్జే సూర్య తనకలాడిపోతున్నాడు.
ఆ! ఆ!
ఇంకా రామ్ చరణ్ అయితే ఒక పక్క కలెక్టర్గా, ఒక పక్క ముఖ్యమంత్రిగా, ఒక పక్క పోలీసుగా, ఇంకో పక్క రిపోర్టర్గా, ఇంకో పక్క కలెక్టర్గా, ఇంకో పక్క డాక్టర్గా, ఇంజనీర్గా, వ్యవసాయగా, అబ్బా వ్యవసాయం చేసేవాడుగా, కూలోడుగా, ఎన్ని క్యారెక్టర్లు ఎన్ని క్యారెక్టర్లు చూస్తేనే మైండ్ పోతుంది అంతే భయ.
ఆ! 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 ఆహా! ఆ! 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 అమ్మ! ఆ!
ఈ సినిమా ఖచ్చితంగా భయ నేను 1,00,000 కోట్లు ఎలా వస్తాయి కూడా చెప్తా.
ఆ! ఆ!
దయచేసి మీరు నన్ను అపార్థం చేసుకోబోకండి.
ఓకే. ఓకే. ఆ!
ఏ అపార్థం చేసుకో, ఒక్క మాట చెప్పేది ఏనండి, 1,00,000 కోట్లు ఎలా వస్తాయంటే ఈ భూమి మీద, అంటే ఈ భూమి మీద ఉన్న థియేటర్లో ప్రతి ఒక్క థియేటర్లో సినిమా వేస్తే, ఈ సినిమాని వేసిన సినిమాని ఒక నెల రోజుల కన్నా ఆడిస్తే చాలు, ఖచ్చితంగా 1,00,000 కోట్లు కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ! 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 హ్మ్. ఆ! ఉన్నాయి.
కానీ ఈ భూమి మీద ఉన్న ప్రతి థియేటర్లో వెయ్యాలి. మళ్ళీ వెయ్యకపోతే మాత్రం నేనేం చేయలేను, మీ ఇష్టం మళ్ళీ.
వెయ్యాలి. <laughs> ఓకే.
పైగా ఇప్పుడే చూసే ట్రైలర్ ఇంకా మామూలుగా అయితే లేదు. ఆయన చేసే యాక్టింగ్, రామ్ చరణ్ చేసే యాక్టింగ్ కానీ, ఆ డ్యాన్సులు కానీ, ఆ ఫైట్లు కానీ, అబ్బా అబ్బా ఫైట్లు అంటే రామ్ చరణ్ గురించి చెప్పలే, ఇంకా డ్యాన్స్ అని కూడా చెప్పలే.
ఆ! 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 ఆ!
ఆయన డ్యాన్సులు ఫైట్లు ఎవరు మెగా ఫ్యాన్ అంటే చెప్పలే అసలు.
ఆ! ఓకే.
ఇంకా చూస్తుంటే చిరంజీవి లాగా ఉన్నాడు మొత్తం.
అబ్బా!
పైగా ఇంకా రాజకీయాలు చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు లాగా ఉన్నాడు మొత్తం.
ఆ!
అసలు ఏం తప్ప పవన్ కళ్యాణ్ గారు లాగా మొత్తం ఆ పంచి కట్టడం కానీ, ఆ తెల్ల బట్టలు వేసుకుని వస్తుంటే అదే అసలు అక్కడ ఉండేది రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ అర్థం కావట్లేదు.
అవును. ఆ బియ్యం సూన్ కూడా అక్కడ కనబడుతుంది. ఆ!
ఎందుకంటే వాళ్ళ రక్తంలోనే మంచి చేయాలని ఉంది వాళ్ళు.
ఆ! ఆ!
ఎందుకంటే సినిమా ఎందుకు తీశారంటే మంచి చేయాలి ప్రజల కోసం తీసాడు అంతేనా.
ఓకే.
దాన్ని దయచేసి పర్సనల్గా ఎవరు తీసుకోబోకండి.
ఆ!
అదేవిధంగా థియేటర్ దగ్గరికి రేపు 10వ తేదీ సినిమా వస్తుంది, దయచేసి థియేటర్ దగ్గర ఎవరు తొక్కేసినట్లు తొక్కుల్లో నలిగిపోకండి.
ఆ! ఓకే.
జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త సినిమా పోయిసిరండి.
హ్మ్.
కాస్త లేడీస్ ఏం చేస్తారు, చిన్న పిల్లలు లేడీస్ ఒక 10 రోజులు వారంలో గ్యాప్ తీసుకుని సినిమా పోండి, లేదా ఒక నెల రోజులు ఆగండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే అది పెద్ద సినిమా, అది పైగా అది global cinema, global star cinema.
హ్మ్. Okay.
కాబట్టి ఈ సినిమాకి జాగ్రత్తగా ఉండండి.
హ్మ్. ఓకే.
గతంలో జరిగినట్టు ఈ సినిమాలో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద మీకే ఉందంతే.
హ్మ్. ఓకే.
దీనికి పోలీసులు, గవర్నమెంట్, ప్రభుత్వం ఏం చేయలేదు.
ఓకే.
మీ అంతా మీరే జాగ్రత్తగా ఉండాలి, మనమే జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
అవును.
సినిమా తీసింది ఎందుకు? ఆనందం కోసం, వినోదం కోసం అంతే.
హ్మ్.
అంతేగాని మీరు థియేటర్ల దగ్గరికి వెళ్ళి జనాలను తొక్కిసినట్లు తొక్కుని మీకు ఏమైనా ఆ సినిమా హీరోని డబ్బులు అడిగితే ఎవరైతే ఎవరో సినిమాని ఒక 4 రోజులు చూడకుండా మానేయండి అంతే.
<laughs>
అంతేగాని దయచేసి సినిమా హీరోని ఇబ్బంది పెట్టకుండా తెలుగు చిత్రసీమ పరిశ్రమ బాగుపడాలి.
ఆ!
పైగా తెలుగు సినిమాలు ఇప్పుడిప్పుడు ప్యాన్ ఇండియా సినిమాలు అవుతున్నాయి, ఇప్పుడిప్పుడు ఎక్కడెక్కడికి పోతున్నాయి, Pan world అవుతున్నాయి చూడండి.
ఆ! అవును. Pan world, pan world. ఆ!
పైగా game changer cinema global, ఇప్పుడు ఇంకా గ్లోబల్ వరల్డ్ అయిపోయినాయి ప్రతి సినిమాలు మొత్తం.
గ్లోబల్ మొత్తం. ఓకే. మొత్తం చుట్టేసింది. హ్మ్.
ఇంకా ఈ భూమి మీద అంతా సినిమాలు, ఇంకా పక్క గ్రహంలో కూడా పెట్టినాం థియేటర్లు ఇంకా.
ప్రతి <laughs> ఓకే.
ఎందుకంటే ఆయన గ్లోబల్ స్టార్ అయినా ఇంకా మడ చేసుకుని కొట్టాడు అనుకో, ఇంకా అబ్బా అదే పంచి చీర కట్టినట్టు ఏదే ఆ పాట అయితే నాకు పిచ్చెక్కిపోతుంది.
ఆ! పక్క ఓకే. ఆ! అబ్బబ్బా!
ఏంటది అదే గల్లా చొక్కా కట్టానంటే నేనన్నా మీ వాడిని, ఆ మచ్చ పాట అబ్బా
ఆ! కీరా అద్వాని ఎలా ఉంది లుక్స్? ఆ! అందంతో ఊపిందా కియారా అద్వాని?
కియారా అద్వాని అయితే అబ్బా అబ్బా అసలు రామ్ చరణ్ పక్కన చేస్తుంటే ఎందుకు అసలు రెండు కళ్ళు సరిపోవట్లే, సెట్ అయిపోయింది కరెక్ట్ పర్ఫెక్ట్ అంతే, కరెక్ట్ సెట్ అయిపోయింది కియారా అద్వాని.
ఆ! ఆ! సరిపోలే. ఓకే. హ్మ్.
గతంలో కూడా మనం చూసాం, దాంట్లో కూడా సెట్ అయింది బాగా.
అవునవును.
కానీ ఆ సినిమా ఏంటంటే తక్కువ తక్కువ ఆడింది.
అనేక జయరామ. హ్మ్. అవునవును.
ఈ సినిమా మాత్రం వదిలేది లేదనమాట.
హ్మ్.
ఇది pan world, global world cinema ఇది.
హ్మ్. ఓకే.
కాబట్టి అందరూ సినిమాని ఆదరించండి, సినిమాని చూడండి, సినిమాని అభిమానించండి.
Okay. Okay. Okay.
అంతేగాని సినిమాని దయచేసి పర్సనల్ తీసుకోబోకండి, ఓకేనా?
Okay.
అందరూ 10వ తేదీ సినిమా వెళ్ళి చూడండి.
ఓకే.
అందరికీ game changer cinema movie team అందరికి ఆల్ the best.
Okay.
అదే విధంగా విజయవాడలో మర్చిపోయిన ఒక్క మాట, విజయవాడలో 250 అడుగులు పైన 300 అడుగులు కటౌట్ అంట.
ఆ! ఓకే.
ఇంతవరకు విజయవాడలో ఏ సినిమా హీరోకి, విజయవాడలోనే కాదు ఈ భూమి మీద ఇంతవరకు ఏ సినిమా హీరోకి అంత పెద్ద కటౌట్లు కట్టల.
ఏ సినిమా కట్ల. హ్మ్. హ్మ్. కట్ల బిగ్గెస్ట్ కటౌట్.
ఫస్ట్ టైం ఇది ఇంత పెద్ద కటౌట్ కట్టడం.
అవును. అవును.
కాబట్టి ఇప్పటికే మనకు అర్థమైపోయింది ఇంకా రామ్ చరణ్ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయిందని క్రేజు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే కాస్త థియేటర్ల దగ్గర అందరూ జాగ్రత్త.
హ్మ్.
కాబట్టి ఎవరైతే ఎవరిని ఆపలేరు, అందరూ జాగ్రత్తగా 10వ తేదీ సినిమా చూడండి, అభిమానించండి, ఆదరించండి.
హ్మ్. హ్మ్. ఓకే.
దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి, ఓకేనా?
ఓకే. Thank you.
పోయేస్తారు.
Thank you bro.